అధికారముతో స్థిరపరచబడే సంవత్సరం అంటే మీరు స్థిరపరచబడినట్లు దేవుడు మీకు అధికారం ఇచ్చినటువంటి సంవత్సరం. అధికారము దేవుడు ఈరోజు ఇవ్వటం లేదు, ముందు ఎప్పుడో ఇచ్చిన్నాడు. అయితే ఇచ్చిన అధికారాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాడు ఈ యొక్క వాగ్దానము ద్వారా. హల్లెలూయా. కాబట్టి ఇది ఇవ్వబడిన వాక్ వాక్యం ఏంటంటే కీర్తన ఎనిమిదవ కీర్తన ఆరవ వచనము. నీ చేతి పనులన్నిటి మీద వానికి, అంటే మనుష్యునికి అధికారము ఇచ్చి ఉన్నావు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎనిమిదవ కీర్తన అంతా చదవండి. దీంట్లో మీకు చాలా మటుకు అర్థమవుతుంది. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు, సమస్తమును వాని పాదముల క్రింద ఉంచి ఉన్నావు. హల్లెలూయా. సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి ఉన్నావు అని మనకు ఆయన వాగ్దానం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సమస్తము వాని పాదముల కింద ఉంచి ఉన్నావు అనే మాట మీకు ఎనిమిదవ వచనంలో ఉంటుంది. అయితే రెండు మీకు కలిపి ఇచ్చి ఉన్నాం. హల్లెలూయా. అంటే మీరు ఈ సంవత్సరంలో అధికారం అంటే మనిషి ఇచ్చే అధికారంతో కాదు, దేవుడిచ్చిన అధికారంతో మీరు జీవించుచుండగా స్థిరపరచబడతారు. మీరు అటు ఇటు ఊగరు, మీరు అటు ఇటు తరలిపోరు. మీరు స్థిరముగా దేవుని యొక్క శక్తిలో నిలిచే సంవత్సరం దేవుడు మీకు ఇచ్చినాడు. హల్లెలూయా. అయితే ముందుకు వెళ్ళినప్పుడు ఈ స్థిరపరచబడిన మాటకు ఇంకో వాక్యం ఉంది. అది మొదటి పేతురు మొదటి పేతురు ఐదవ అధ్యాయము పదవ వచనము.